ఇప్పుడు కంసుడు వచ్చాడు ఆ ఏడుపు వినపడగానే. ఆడపిల్ల అయితేనే మగపిల్లాడైతేనే అష్టమ గర్భం, నన్ను చంపేస్తారు, అందుకు చంపేస్తానన్నాడు. ఆ చంపడం కూడా కర్కశత్వం. ఆ దేవకీదేవి ఒళ్ళో గట్టిగా దాచేసుకుని పాపం గుండెలకి హత్తేసుకుంది. అన్నయ్య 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 అని 10 మాటలు అంటే చెల్లెలి ముఖం చూసి ప్రేమ చూపిస్తాడేమోనని అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మెనకోడలవు మన్నన చేయుమన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మన కదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్. అన్నయ్య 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 అన్న మాటకి పట్టాభిషేకం చేశారు పోతన గారు. ఆ అన్నయ్య అన్న పిలుపు అంత మధురం. ఇంత అన్నయ్య అన్న వాడు ఆ రెండు కాళ్ళు పట్టుకు లాగేసి గిర్ర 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 తిప్పి అక్కడే ఉన్న బండకేసి కొట్టాడు. అంతకుముందు పిల్లల్ని అలా చంపాడు వాడు. బండకేసి కొడితే ఆ పిల్ల బండకి తగలడం మానేసి గిర్ర తిరిగి ఆకాశంలోకి వెళ్ళి నిలబడగానే 8 భుజములతో ప్రకాశించింది. అష్టాదశ భుజాదేవి సహస్ర కలమండితాని ఆమె 8 బాహువులతో నిలబడింది. శంఖము, చక్రము, గద, పద్మము, ఖడ్గము, శూలము ఇటువంటివి పట్టుకుని ఆమె ఆకాశంలో నిలబడితే దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ వచ్చి ఆమెని స్తోత్రం చేశారు. అంతకుముందే పరమాత్మ ఆమెని పుట్టమని చెప్పినప్పుడే ఆజ్ఞాపించాడు, 14 పేర్లు నీకు ప్రధానమవుతాయి, ఏ పేరుతో పిలిచినా రక్షించడమే నీ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. నీది నాది కూడా అదే తత్వం అన్యాపదేశంగా. అందుకే భద్ర, దుర్గ, కాళి, చండిక, అలాగే వైష్ణవి, మాధవి, శారద, అంబిక, నారాయణి, మాయ, ఈశాన, విజయ, 3 4 12, కన్య, కుముద 14. ఈ 14 పేర్లతో ప్రధానంగా నువ్వు లోకంలో పిలవబడి పూజింపబడుతుంటావు. ఈ పిల్లని రాతికేసి కొడితే పైకి లేచి చెప్పింది, తెంపరి వైబరింబరిని దేవకి బిడ్డల చిన్న కుర్రలం చంపితివి, ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నన్నొంపితివి శిరో ఇది బీరమే. నిన్ను చంపెడివాడొకడు నా సరసంజనించి నిన్ను చంపెడివాడొకండు వేరొక దిశ సంస్కృతి పొందెడివాడు దుర్మతి అంది. ఒరే, నన్ను చంపితే వచ్చిందిరా, ఇంతకుముందు పిల్లల్ని చంపావు, నన్ను నువ్వు చంపలేవు, నిన్ను చంపేవాడు పుట్టను పుట్టాడు, ఇంకో చోట పెరుగుతూనే ఉన్నాడు. అది ఇద్దరూ ఒక్కరోజే పుట్టారు.
కానీ మనుష్యుడి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మనుష్యునకు ఎన్నో తెలుస్తాయి. అది ఆశ్చర్యం. ఎన్ని ఆలోచనలో శాస్త్రం పట్టుకోగలడు, గురువు గారిని పట్టుకోగలడు, అన్నిటినీ పట్టుకుంటాడు. ఇవి తప్ప పశువుకి ఇంకొకటి తెలియదు అని అంటాం. కానీ ఒక్క మాతృత్వం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఒక మినహాయింపు.
ఒక కోడి గుడ్డు పెడుతుంది. గుడ్డు ఎక్కడి నుంచి వచ్చింది? కోడి శరీరంలోంచి వచ్చింది. కోడి గుడ్డు అక్కడ పెట్టింది, ఆ గుడ్డుని పొదుగుతుంది. పొదిగేటప్పుడు ఆ కోడి నడవడం మీరు చూసే ఉంటారనుకోండి, అదేదో పెద్ద నేను ఒక్కడే చూసినట్టు మాట్లాడక్కర్లేదు. ఏదో గబగబా రాదు, రెండు కాళ్ళు కొంచెం దూరంగా పెట్టి నడిచి వచ్చి గభాన్ల కూర్చోదు, మెల్లమెల్లగా దాని పొట్ట ఉంచి ఆ గుడ్డు యొక్క పెంకుకి తగిలేటట్టుగా పెడుతుంది. ఇదే రామకృష్ణ పరమహంస అంటారు, పొదుగుతున్న కోడి బొమ్మ గీయగలవేమో కానీ కోడి కన్నులలో ఆనందాన్ని గీయలేవు. ఎందుకని అంటే తన కడుపులోంచి బయటికి వచ్చినటువంటి గుడ్డుకి పైన పెంకు ఉంటే పెంకు లోపల ఉన్న పిండం తన యొక్క కడుపు కింద భాగంలో ఉన్నటువంటి వేడిని గ్రహిస్తూ ఆ లోపల ఉన్నటువంటి పిండము పొదగబడి పిల్లగా మారుతున్నప్పుడు నేను తల్లినవుతున్నానన్న ఆనందాన్ని కోడి పెట్ట పొందుతుంది. ఆ కోడి పిల్ల పెంకు పగలగొట్టుకుని పైకొచ్చిందనుకోండి, ఎవరు పరిచయం చేశారు నీ పిల్లని? ఆ కోడి పిల్లలన్నింటినీ దగ్గర పెట్టుకుంటుంది. ఎంత భయం అసలు కోడికి. అటువంటిది భూమి మీద రెండు మాటలు కొట్టి పురుగులు తిని ఆకాశంలోకి చూస్తుంది. గ్రద్దెక్కడో ఉంటుందేమో వచ్చి పిల్లని తినేస్తుందేమో, కుక్కెక్కడన్నా ఉందేమో పిల్లని తినేస్తుందేమో, పంది ఉందేమో కరుచుకుపోతుందేమో. ఇంతోటి కోడి రెక్కలకి ఏం బలం ఉంటుందండి? అయినా కూడా ఏదైనా గ్రద్ద ఎగురుతూ కనపడింది అనుకోండి, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, ఎంత భయంతో అరుస్తుందో, కొక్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 కొ అని అరుస్తుంది. ఏమర్థం అవుతుందో, అటు ఇటు తిరుగుతున్న పిల్లలన్నీ దగ్గరికి వచ్చేస్తాయి. రెండు రెక్కలు ఎత్తుతుంది, పిల్లలన్నిటినీ అందులో పెట్టేసుకుని రెక్కలు మూసేస్తుంది. ఈ పిల్లలన్నీ అందులో దూరి పడుకుంటాయి. మళ్ళీ గ్రద్ద దూరంగా వెళ్ళాక రెక్కలు ఎత్తుతుంది. నిజంగా గ్రద్ద ఒక్క దెబ్బ కొట్టిందనుకోండి, కోడి 3 అడుగులు అవతల పడుతుంది. కానీ రెక్కలు కింద పెట్టుకుని కోడి పెట్టలా పెంచిందండి ఆవిడ పిల్లల్ని అంటారు. ఈ రక్షణ అన్నది ఉందే అక్కడ కనపడుతుంది అమ్మవారు మీకు. అమ్మవారిని చూడ్డానికి అంతరాలయంలోకి వెళ్ళక్కర్లేదు. ఒక కోడి తన గుడ్డుని పొదిగి పిల్లని తీసుకొచ్చి పిల్లల్ని రక్షించుకునే ప్రక్రియ ఉందే, అందులో ఉంది అమ్మవారు.
మొట్టమొదట అందులోంచి సురభి కామధేనువు పైకొచ్చింది. ఆ పైకి వచ్చేటప్పుడు మొట్టమొదట వీపు, కొమ్ములు, తల, పృష్ఠభాగం, ఆ అందమైనటువంటి శరీరం, దాని నాలుగు పాదములు, తోక, ఆ కన్నులు, ఆ ముట్టె, ఆ తల కనపడేటట్టుగా కామధేను వచ్చి నిలబడింది. అది కామధేనువు కోరుకున్న కోరికలు తీరుస్తుంది. అందరూ నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి. ఇది విన్నంత మాత్రం చేత శక్తివంతం. ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవమునులు అన్నారు మహర్షులు,
వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు. ఇంకా దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టేస్తమానం ఓ కప్పు కాఫీ ఇచ్చే, ఓ కప్పు టీ ఇచ్చే అంటూ ఉండరు. ఈ పాలతో మేము హవిస్సులు అర్పిస్తాం అన్నారు. ఎందుకు ఇస్తారు హవిస్సులు? లోక కళ్యాణార్థం. వాళ్ళు దేవమునులు, వాళ్ళకి కోరికలు ఉండవు, వాళ్ళు చెయ్యాలి. అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు. ఎందుకో తెలుసా అండి? ఆయన ఏం చేస్తాడు? తోడెట్టుకు పెరుగు తిండవు. ఆయన ఓ పట్టుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాడు. చేస్తే ఏమవుతుంది? లింగం చల్లబడుతుంది. శివలింగం చల్లబడితే లోకమంతా చల్లగా ఉంటుంది. అందుకే ఆవు పాలు పట్టుకెళ్ళి అయ్యగారికి ఇవ్వండిరా కాశిని అంటూ ఉంటారు పెద్దలు. కారణం ఏమిటి? దానివల్ల లోకమునకంతటికీ మేలు చేయించినటువంటి పుణ్యంలో ఆరో వంతు తన ఖాతాలో పడిపోతుంది వచ్చి. కాబట్టి తేలిక మార్గం ఏడో బ్రాహ్మడికి పట్టుకెళ్ళి ఆవు పాలు ఇచ్చి అభిషేకం చేసుకోండి అని చెప్పడమే. అందుకనే పట్టుకెళ్ళి ఆవు పాలు ఇస్తూ ఉంటారు. అదండి దాని వెనకాల ఉన్న రహస్యం. అందుకని ఇప్పుడు మొట్టమొదటి ఇది చేసిన వాడు ఎవరు? శ్రీమన్నారాయణుడు చేశాడు. ఇప్పుడు ఈ సురభిని ముందే చెప్పాడు ఆయన, ఎవరు అడక్కండి అని. వీళ్ళకేం తెలుసు, వెర్రేళ్ళు దైత్యులకి అమృతం వస్తుంది తాగుదాం లేరా అనుకున్నారు. ముందు మనం ఇది అడిగితే తర్వాత మీరు అది పుచ్చుకున్నారు కదా, ఇది ఇవ్వనంటాడేమో అని ఊరుకున్నారు. వాళ్ళ అదృష్టం. ఆయన విష్ణుమాయ కల్పించాడు కూడా. ఆ గోవుని చూసి స్వామి అన్నారు, దేవమునులు పుచ్చుకోండి, మీరు దీని పాలతో హవిస్సులు అర్పిస్తారు, దేవతలు సంతోషించి వర్షాలు కురుస్తాయి, అందరూ బాగుంటారు. ఒక్కడూ కోరుకునేవాడికి కామధేనువు కాదు, అందరికీ పనికొచ్చేవాడికి కామధేను ఉండాలి. అందుకని కామధేనువుని దేవమునులకి ఇవ్వండి అన్నారు. దేవమునులు పుచ్చుకున్నారు. అమ్మ దీనికి తోడు ఇవాళ ప్రపంచంలో ఇంకో కొత్త వెర్రి ఏమిటో తెలుసా అండి? ఆ వెర్రి, పుట్టింటి వాళ్ళు ఒక పేరు పెడతారు ఆడపిల్లకి. ఆడపిల్లకి పేరు తల్లి తండ్రి కలిపి ఒకసారి నామకరణం చేశాక ఆ ఆడపిల్ల పేరు మార్చాలంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలుసా అండి అధికారం? వివాహంలో తల్లిదండ్రులే ఒక క్రతువు చేసి పేరు మార్చాలి. అలా కాకుండా తల్లిదండ్రులు భగవత్ సంబంధమైన పేరు పెట్టి అత్తవారింటి వారు ఆ పేరు పెట్టి పిలవకుండా తల్లిదండ్రులు మార్చని పేరుతో అత్తవారింటి వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన పిచ్చ పేరు ఏదో పెట్టి పిలవడం మొదలు పెడితే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. వంశం ఆగుతుంది అక్కడ. అదొక పెద్ద దోషమై కూర్చుంటుంది శాస్త్రంలో. అలా పిలవకూడదు. పుట్టింటి వాళ్ళు ఏ పేరు పెట్టారో ఆ పేరు పెట్టి పిలవాలి నువ్వు, అంతే తప్పించి మళ్ళీ నేను పేరు మార్చేస్తానండి అనకూడదు. అలా మార్చాలంటే మామగారిని అడగాలి, మామగారు పెళ్లిలో మార్చాలి. ఆడపిల్లకి పెళ్లి మళ్ళీ పెళ్లి వరకు మార్చడానికి వీల్లేదు జ్యోతిష్ శాస్త్రంలో. మీరు కావాలంటే ప్రామాణిక గ్రంథాలు చూపిస్తాను నేను, అలా కుదరదు. అందుకని ఇష్టం వచ్చినట్టు మార్చి పిలవడాలు అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. శాస్త్ర మర్యాద తెలియకుండా ప్రవర్తిస్తుంటారు కొంతమంది.
మనకి గోవు కనపడుతుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఆలయాల్లోకి వెళ్ళి బయటికి వస్తున్న చోట గోవు నిలబడుతుంది. మనం గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అరటిపండు చేత్తో పట్టుకుని బయటికి వస్తూ ఉంటాం. వస్తుంటే ఆ అరటిపండు కోసమని ఆవు మోరలు చాపి మీ దగ్గరికి వస్తుంది. భగవద్ అనుగ్రహం మీ వెంట పడుతోంది. మనమేం చేస్తాం? మీ చేతిలో ఉన్న ప్రసాదం ముందు మీరు తినకుండా పెట్టకూడదు.
అందుకే ప్రసాదం గుళ్ళోనే తీసుకోండి అంటారు. గుడికొచ్చి గుడి యొక్క అధిష్టాన దేవతా దర్శనం చేయకుండా వెళ్ళకూడదు. మీరు ఇక్కడికి వచ్చారు, వచ్చినప్పుడు ఒక 5 నిమిషాలు ముందు వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని కూర్చోవాలి. రామాయణం వింటున్నారు కాబట్టి రామచంద్రమూర్తి దర్శనం చేసి కూర్చోవాలి. అంతేకాని దేవాలయానికి అధిష్టానమైన దైవం దర్శనం చెయ్యకుండా కూర్చుని విని వెళ్ళిపోకూడదు. అది దేవత పట్ల అపచారం అయిపోతుంది. అందుచేత మనం గుళ్ళోంచి బయటికి వస్తుంటే ఓ ఆవు వస్తుంది, మనం ఏం చేస్తాం? ఈ అరటిపళ్ళు ఇలా పెట్టేసుకుని గబగబగా తోసి బయటికి వచ్చేసి పాప ఆవు అరటిపండు కోసం దగ్గరికి వస్తుంటే పడేలు మనం లెంపకాయ కొడతాం. రామాయణం మనకి నేర్పింది, ఎందుకురా నువ్వు గుళ్ళోకి వెళ్ళి 33 కోట్ల మంది దేవతలు ఆశ్రయించున్నారు ఆ ఆవుకి, నువ్వొక తొక్క అరటిపండు తొక్క నువ్వు లోపల ప్రసాదం తినేసి తొక్క పట్టుకొచ్చి ప్రసాదంగా దానికి పెట్టు నోట్లో, సంతోషంగా నాలుక జాపి అది తింటుంటుంది. చెయ్యగలిగితే ప్రదక్షిణం చెయ్యి, చెయ్యలేకపోతే దాని పృష్ఠభాగానికి ఓ నమస్కారం చేసి వెళ్ళిపో. 5 ప్రబలమైన లక్ష్మీ స్థానాల్లో గోవు యొక్క పృష్ఠభాగం ఒకటి. ప్రపంచంలో లక్ష్మి ప్రబలంగా ఉండేది అదే. గోవు యొక్క పృష్ఠభాగము, పద్మము, స్త్రీ యొక్క పాపట. అందుకే ఎట్టి పరిస్థితులలో స్త్రీ పాపట యందు సింధూరం లేకుండా ఉండకూడదు. పాపట, పద్మము, ఏనుగు యొక్క కుంభస్థలము, ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ 5 వీటిని ఎప్పుడూ అగౌరవపరచకూడదు. అందుచేత ఆవు యొక్క పృష్ఠభాగానికి ఒక నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. ఇది ధర్మం తెలుసున్న వాడికి తెలుస్తుంది. అందుకు చెప్పారు బాలకాండలో వాల్మీకి మహర్షి.
కాబట్టి శ్రీకామాక్షీ కటాక్షితాః పురుష మిత్రమిత్రం. శత్రువు మిత్రుడు ఇద్దరు ఉండరు, అందరూ మిత్రులే. లోష్టంచ యువతి బింబోష్టం, రాతి ముక్కకి యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ అధరానికి అభేదం, రెండూ సమానమే ఆయనకి. తప్ప ఆయనకి ఒకదాని యందు రాగము లేదు, ఒకదాని యందు పారుష్యము లేదు, అన్నిటినీ సమానంగా చూస్తాడు. ఇది ఎవరికి కలిగింది? ఎవరికి అమ్మవారి అనుగ్రహం కలిగిందో, ఎవరి వంక ఇలా చూసిందో వాడికి అంత శక్తినిచ్చేస్తుంది. ఇది ఆవిడ వైభవం. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. చెంగాలమ్మ అనుగ్రహ శక్తి అంతా ఎక్కడుందంటే ఆవిడ చూపుల్లో ఉంది. ఆ చూపుల శక్తి ఎంత కాలం అలా ఉంటుందో అంత కాలము ఆవిడ అలా అనుగ్రహిస్తుంది. అందుకే ఇలా చూసిన చూపు కన్నా ఇలా చూసిందా ఒక్కసారి, ఆ చూపు యొక్క శక్తి చెప్పడానికి పెద్ద పెద్ద మహాకవులు, మహా ఉపాసకులు, మహా విద్వాంసులు మా చేత కాదని చెయ్యెత్తేశారు. ఎందుచేత అంటే ఇలా చూసిన చూపుతో ఆవిడ ఇవ్వలేనిదన్నది లోకంలో లేదు, ఏదైనా ఇచ్చేస్తుంది.
అది ఇక నోటితో చెప్పడం అనేటటువంటిది, వర్ణించడం అనేటటువంటిది ఇంత ఇస్తుంది అని చెప్పడం కానీ ఎవరికీ సాధ్యం కాదు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అందుకే సరస్వతీ కటాక్షాన్ని ఇచ్చేస్తుంది. అందుకే ఆవిడ రూపం అదే అనుకుంటున్నారేమో. అదే తల్లికి మంత్ర శరీరం ఉంటుంది. ఆ మంత్ర శరీరం ఉన్నప్పుడు ఆవిడికి ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభు ప్రియేశాంకరీ, ఆ నుంచి క్షా వరకు ఆమె యొక్క అక్షరాలు ఆమె యొక్క శరీరం అయిపోతాయి. పరమశివుడు అపారమైనటువంటి విద్యాదాత, అమ్మవారు అపారమైనటువంటి విద్యాస్వరూపిణి, ఆమె కూడా విద్యలు ఇస్తుంది. అందుకే ఆయన దక్షిణామూర్తి. ఆయన నిశ్శబ్దంగా మాట్లాడకుండా మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాం తేవ సదృశిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. మౌనంగా కూర్చుని సనక సనందనాది మహర్షులను అనుగ్రహించాడు. అదే పరమేశ్వరుడు గురువుగా ఎన్నో పర్యాయాలు భూమి మీదకి వచ్చాడు. శంకర భగవత్పాదులుగా రాలా. నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో శంకరుడిగా వచ్చాడు. వ్యుప్త కేశాయ చ, బోడిగుండుతో శంకర భగవత్పాదులుగా వచ్చాడు. శంకరాచార్యుల వారిగా వచ్చారు అన్నప్పుడు కేవలం శంకరుడే కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి నేను అంటున్న మాట. అందుకే మొట్టమొదటి నుంచి చెప్తున్నా, ఆ అర్ధనారీశ్వర తత్వమే శివ శివా కలిసి ఉన్నటువంటి స్వరూపం. ఎందుకంటే కేవలం శంకరుడు అనుకోండి, తనలో తాను రమిస్తూ దక్షిణామూర్తిగా ఉంటాడు. శివా అమ్మవారు కూడా కలిసిందనుకోండి కదలికలు, అప్పుడు శంకర భగవత్పాదులుగా యావత్ భారతం పర్యటించారు. అహం బ్రహ్మాస్మి తనలో తాను రమిస్తూ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు శంకరుడు పర్యటించి లోకానికంతటికీ అనుగ్రహం చేసి స్తోత్రాలు ఇచ్చి బ్రహ్మసూత్ర భాష్యం ఇచ్చి భగవద్గీతకు వ్యాఖ్యానం ఇచ్చి ఇన్నింటిని అందించినప్పుడు ఆయన శంకరుడు. అమ్మవారిగా అయ్యవారిగా కలబోసినటువంటి స్వరూపంగా లోకంలో తిరిగారు శంకర భగవత్పాదులు. ఇక కదలికలన్నీ అమ్మవారు, జ్ఞానమంతా శంకరుడు. అప్పుడు గురువుగా దిగొచ్చాడు, దిగొచ్చి లోకాలన్నిటినీ అనుగ్రహించాడు, దక్షిణామూర్తిగా అనుగ్రహించాడు. అమ్మవారు అసలు మాతృకా వర్ణ రూపిణి, సమస్తమైన మాతృకా వర్ణములు ఆవిడ యొక్క స్వరూపం. ఆవిడ అనుగ్రహించిందా ఇక అలా ఇలా ఉండదు ఆ జ్ఞాపక శక్తి, ఆ వాగ్ధార, ఆ కవితాశక్తి ఇక దానికి అడ్డు ఆపు ఉండదు. అదొక గంగా ప్రవాహం అంతే, అలా వెళ్ళిపోతుంది. అది ఆ తల్లి యొక్క అనుగ్రహం. ఆ తల్లి అనుగ్రహించిందా వాగ్దేవిగా అనుగ్రహించగలదు.
పెద్దలు ఒక మాట చెప్తారు, కొన్ని కోట్ల జన్మల తరువాతి తప్ప అసలు అమ్మవారి వంక తిరిగి నమస్కారం చేయడు. అటువంటిది అమ్మవారి గురించి తాను మాట్లాడుతుంటే కొన్ని వేల మంది స్పృహ లేకుండా కూర్చుని వినేటటువంటి శక్తి వాక్కుకి రావాలంటే ఎవడి ఒక్క తపస్సుకి ఆ వాక్కు రాదు. అది కేవలం ఆ వాగ్దేవి యొక్క అనుగ్రహం ఎవరికి కలిగిందో వాడి వాక్కుకు ఆ శక్తి ఉంటుంది. అది వాడిది కాదు ఆ శక్తి. అది వాడిది అనుకుంటే పొరపాటు. బ్యాటరీ లేకుండా లైట్ ఎలా వెలగదో లోపల ఆ తల్లి కారుణ్యం లేకుండా ఆ వాగ్ధార అలా నడవదు. ఇది నా సిద్ధాంతం కాదు, శంకర భగవత్పాదులు చెప్పిన మాట. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఉందా, ఎటువంటి కవిత్వమైనా చెప్తాడు, ఎటువంటి ఉపన్యాసమైనా చెప్తాడు, దేని గురించి అయినా చెప్తాడు, ఏదైనా తెలుసుకోగలుగుతాడు. అంతటి శక్తిని పొందుతారు. పొందగలగడానికి కారణం ఆ తల్లి యొక్క అనుగ్రహం.